ఈ సంక్రాంతికి సూపర్ హిట్ను సొంతం చేసుకున్న చిత్రాల జాబితాలోకి hanuman చేరింది. జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం భారీ వసూళ్లను సాధిస్తుంది. ప్రశాంత్ వర్మ దర్శకత్వానికి, తేజ సజ్జా యాక్షన్కు నెట్టింట ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా ఈ సినిమాను చూసిన దర్శకుడు తండ్రి పుత్రోత్సాహంతో పొంగిపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో షేర్ అవుతుంది. hanuman తీసింది మా అబ్బాయే. ఇంత మంచి సినిమా తీసినందుకు గర్వంగా ఉంది. ఇది అద్భుతం. థియేటర్లో ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. జీవితంలో మొదటిసారి గొప్ప అనుభూతిని పొందుతున్నాను. ఇందులోని నటీనటులంతా వారి పాత్రలో ఒదిగిపోయారు. hanuman త్వరలోనే డైరెక్ట్ సినిమా తీస్తాడు అంటూ దర్శకుడు తండ్రి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సినిమా విజయం సాధించడంతో తనను అభినందించేందుకు చాలామంది ఫోన్ చేస్తున్నట్లు ప్రశాంత్ వర్మ చెప్పారు. అయితే తాను జ్వరంతో బాధపడుతున్నానని, ఆరోగ్యం కుదుటపడగానే అందరినీ కలుస్తానంటూ పోస్టు పెట్టారు. ఈ చిత్రానికి వచ్చిన స్పందనను దృష్టిలో పెట్టుకుని థియేటర్ల సంఖ్యను పెంచారు. త్వరలోనే దీని సక్సెస్ టూర్ను చిత్రబృందం ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అంజనాద్రి అనే కల్పిత ప్రదేశం నేపథ్యంలో సాగే చిత్రం ఇది. కథానాయకుడు హనుమంతుని శక్తులను పొంది అంజనాద్రి కోసం ఎలా పోరాటం చేశాడనే కథాంశంతో రూపొందింది. ఇందులో అమృత అయ్యర్ హీరోయిన్గా అలరించగా వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్ కీలక పాత్రలు పోషించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please like, comment, share and subscribe to my channel. Thank you for watching.